ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మిథున రాశి ఫిబ్రవరి నెల రాశి ఫలాలు చూద్దాం. మిథున రాశికి ఈసారి సూర్యుడి అంటే రవి ఆశీర్వాదం ఉంది. అలానే ప్రేమ అనురాగాలు కూడా మీకు ఉంటాయి. పేరు ప్రఖ్యాతి వల్ల డబ్బు వస్తుంది. పేరు ప్రఖ్యాతి అంటే ఏంటి? ఎవరైతే బాగా కష్టపడతారో, విపరీతంగా కష్టపడతారో వాళ్ళకే పేరు వస్తుంది. ఇప్పుడు వ్యాపారం చేస్తే డబ్బులు వస్తాయి, కానీ బాగా కష్టపడి ఒక పనిలో మనకంటే నైపుణ్యం ఎవరికి లేదు అంటే వాడికే పేరు వస్తుంది. చూడండి, ఇప్పుడు హైదరాబాద్లో డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో. కానీ పేరు ఎవరికి వస్తుంది? అబ్బాయి బాగా డాన్స్ వేస్తాడు, అబ్బాయి బాగా పాటలు పాడతాడు, చిరంజీవి గారు బాగా యాక్టింగ్ చేస్తారు. చిరంజీవి గారి కంటే డబ్బు చాలామంది దగ్గర ఉంది, కానీ చిరంజీవి గారికి పేరు ఎందుకు వచ్చింది? నైపుణ్యం. ఒక పనిలో నైపుణ్యం తెచ్చుకుంటేనే కదా పేరు వచ్చేది. డబ్బు ఉంటే పేరు రాదు, ఆ పేరుకి గౌరవం ఉండదు. ఒక నైపుణ్యం ఉండాలి. పోనీ డబ్బు గౌరవం రావాలంటే దాంతో మంచి పని చేయాలి, అప్పుడు పేరు వస్తుంది. చూడండి, దాన ధర్మాలు చేస్తే బాగా పేరు వస్తుంది. అదే మీరు ఇప్పుడు 1,00,000 కోట్లు, 10,000 కోట్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మీకు తెలియదు. అదే బాగా యాక్టింగ్ ఎవరు చేస్తారు, బాగా డ్రమ్స్ ఎవరు కొడతారు, బాగా క్రికెట్ ఎవరు ఆడతారు? ఇప్పుడు భారతదేశంలో బాగా పేరున్న వ్యక్తి విరాట్ కోహ్లీ, కానీ అందరికన్నా డబ్బు గలవాడు కాదు. అదే నేను చెప్పబోయేది. సో ఆ నైపుణ్యం. సో ఈ నెల అంతా మీరు బాగా కష్టపడతారు మీ పనిలో, మీ పని కోసం, మీ ప్రోడక్ట్ కోసం, మీ జాబ్ కోసం, మీ కలలు కోసం బాగా కష్టపడతారు. దానివల్ల పేరు తెచ్చుకుంటారు. అరే ఆ మనిషి ఎంత బాగా చెక్కుతాడు తెలుసా శిల్పం, అరే ఆ మనిషి ఎంత బాగా యాక్టింగ్ చేస్తాడు, అరే వాడు వ్యాపారంలో కూర్చుంటాడు రా, ఒక్కసారి కూర్చున్నాడంటే అక్కడి నుంచి కదలడు రా, 8 గంటలు అయిపోయినాయి. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే విపరీతంగా పని చేస్తారు. పని చేయడం వల్ల ఆ తత్వం, పనిచేసే తత్వం వల్ల పేరు ప్రఖ్యాతి, దానితో డబ్బు కూడి ఉన్నది. ఎలానో చెప్పాను, మీ నాన్నగారి ఆశీర్వాదము, రవి ఆశీర్వాదము, అలానే ప్రేమ అనురాగాలు అన్నీ మీతోనే ఉంటాయి. దీనివల్ల జరిగేది ఏంటంటే మీ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. ప్రాణశక్తి కదా హెల్త్ అంటే. ప్రాణశక్తి అనేది బాగా డెవలప్ అవుతుంది, బాగా డిసిప్లిన్డ్గా తయారవుతారు మీరు. జాగ్రత్తగా తినాలి, కొంచెమే తినాలి, నెమ్మదిగా తినాలి, త్వర త్వరగా తినేకూడదు, ఎక్కువ తినేకూడదు. ఇలాంటి పాయింట్స్ అన్నీ మీకు మీ మనసులోకి వస్తాయి. మీరు అర్థం చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. సో హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. షుగర్, బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. గీత దాటేసిందిరా నాయన, బార్డర్ లైన్ దాటేసింది, షుగర్ బీపీ పెరిగిపోయిందని ఇప్పుడు దాకా ఆందోళన ఉంది కదా, అది ఇప్పుడు కంట్రోల్లోకి వస్తుంది. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, బాగా పని చేస్తారు. అంటే మానసికంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రాంగ్ అవుతారు మీరు. ఎమోషనల్గా కొంచెం వీక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. నేను ఇలా చెప్పొచ్చండి మీకు, భార్యాభర్తలు కొట్టుకోవాలి అంటే, I mean to say భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, మీరు ఏం చేయాలి, నేను చెప్పిన రెమెడీ చేసుకోవండి అంటే అబద్ధం. కర్మ అనుభవించాల్సిందే, కష్టపడితేనే పేరు వస్తుంది. రెమెడీ చేస్తే, పూజ చేస్తే పేరేం రాదు. మీరు కష్టపడాలి, అప్పుడు మీకు పేరు వస్తుంది. మీ భార్యను అర్థం చేసుకోవండి, మీ భార్యను ప్రేమించండి, అప్పుడే వైరం అనేది తగ్గుతుంది. అంతే మాత్రం అంతేగాని ఈ రెమెడీ చేసుకోండి, ఇది చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, ఈ పూజ చేసుకోండి, సత్యనారాయణ వ్రతం చేసుకోండి, దీపం వెలిగించండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, మీ భార్య జాగ్రత్తగా మెల్లిగా వినమ్రంగా మాట్లాడుతుంది. ఈ ఇమోషన్ అంతా నాకు చెప్పాలని లేదు. ఫేస్ టు ఫేస్ మొహం మీద నిజం చెప్తా. నువ్వు మారితే మీ భార్య మారుతుంది. ఆమె తెగ గొడవ పెట్టేస్తుందిరా నాయన, సార్ రెమెడీ చెప్పండి అంటే నా దగ్గర ఏం లేదండి, మీరు మారండి, ఆమె కూడా మారుతుంది. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను చెప్పేది చాలా సింపుల్గా, మీరు మారడానికి ప్రయత్నించండి. ఈసారి మీరు మానసికంగా, చంద్రుడు మీ కంట్రోల్లో ఉంటాడు కాబట్టి మీరు మానసికంగా స్ట్రాంగ్గా తయారవుతే మీ మ్యారేజ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు డబ్బులు కూడా వస్తాయి. ఈసారి మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. దీన్ని యూజ్ చేసుకొని ఒక దారిలోకి వచ్చేయండి. ఈసారి కూడా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉన్నారనుకోండి, ఏమీ మిగలదు, మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది బండి. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఈసారి అవకాశం ఉంది, నెల మీరు 6 కొట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జారిపోవద్దు, మాట జారకూడదు, మాట మీద నిలబడండి. మంచి అవకాశం, మార్పు తీసుకొచ్చే ఘడియలు ముందుకు వస్తున్నాయి. ఆ ఘడియల్లో మీరు మారాలి. మార్పు వచ్చినప్పుడు మీరు మారితే బాగుంటుంది.
ఎప్పుడు పడితే అప్పుడు మారలేరు మీరు, ఎప్పుడు పడితే అప్పుడు అవకాశాలు రావు. అవకాశం వచ్చినప్పుడు సిక్స్ కొట్టేవాడే విరాట్ కోహ్లీ, గుర్తుపెట్టుకోండి. వాడే చిరంజీవి. అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి. అస్సలు అవకాశాన్ని వదిలిపెట్టకూడదు ఎప్పుడు జీవితంలో. ఏ అవకాశాన్ని వదిలిపెట్టకూడదు. మీరు ఎంత జాగ్రత్తగా అవకాశాన్ని వినియోగించుకుంటారో అంత డబ్బు మీకు వస్తుంది, మీ దాంపత్య జీవితం అంత బాగుంటుంది. నేనే తోపు, నేనే దేవుణ్ణి, నేను చెప్పేది వినాలి, ఇలా నడవాలి అలా నడవాలి అంటే కష్టం అండి. కేటీఆర్ కేసీఆర్ కూడా మేము దేవుళ్ళు అనుకున్నారు, ఏమైంది? ఓడిపోయారు కదా. రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదా. మేము గొప్ప వాళ్ళం అని ఎప్పుడు అనుకోకూడదు. మనము అందరిలాగే ఒకటి అని అనుకోవాలి. ఇప్పుడు వాడే పైకి వస్తాడు, అందరి వాడు అని పేరు తెచ్చుకోవాలి. వాడు మోనార్కు, వాడు తోపు, వాడు తురుము అని ఎప్పుడు తెచ్చుకోకూడదు పేరు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. చిన్న రెమెడీ చెప్తాను. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళండి. ఇది రెమెడీ కాదు యాక్చువల్గా, this is just an advice. బుధవారం రోజు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఏం లేదు, అక్కడ ఒక్క 5 నిమిషాలు కూర్చొని రండి చాలు. మీరు కుదిరితే ప్రతి బుధవారం లేకపోతే నెలకు ఓసారైనా, ఎస్పెషల్లీ వెడ్నెస్డే రోజు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చొని వచ్చేయండి చాలు, అంత బాగుంటుంది. శ్రీమాత్రే నమః.